టాలీవుడ్ చరిత్రలో Super star krishna, Shobhan babu ఇద్దరు రెండు మూల స్తంభాల్లాంటి వారే. ఈ ఇద్దరు హీరోలు కేవలం సినిమాలతోనే కాకుండా వారి వ్యక్తిత్వంలో కూడా చెరగని ముద్ర వేశారు. Super star krishna, సోగ్గాడు Shobhan babu ఈ ఇద్దరు హీరోలకు పరిచయం చేయాల్సిన అవసరం లేదు. వీరిద్దరూ ఎన్నో సూపర్ హిట్ చిత్రాలు మనకు అందించారు. అయితే ఈ ఇద్దరు హీరోల వ్యక్తిత్వం గురించి మరో సీనియర్ హీరో మురళీమోహన్ గారు చాలా విషయాలను తెలియజేశారు. కాలేజీలో కృష్ణను దేవుడు అని ముద్దుగా పిలిచేవారు. ఏ ముహూర్తాన ఆ పేరు పెట్టామో నిజంగానే ఆయన దేవుడు. ముఖ్యంగా నిర్మాతలకు ఆయన దేవుడు లాంటివాడు. ఎవరైనా నిర్మాత సినిమా చేసి డబ్బులు పోగొట్టుకుంటే ఆ నిర్మాతను పిలిచి మరీ ఈయనే డైరెక్టర్, డిస్ట్రిబ్యూటర్తో మాట్లాడి సినిమా చేయించేవారు అని మురళీమోహన్ గారు చెప్పారు. కృష్ణ గారు సినిమా రంగానికి చేసిన మేలు వెలకట్టలేనిది. ఆయనను అందరూ ప్రొడ్యూసర్స్ హీరో అని పిలిచేవారు. ఆయన ఆఫీస్ బీరువాలో వందల కొద్ది బౌన్స్ అయిన చెక్కులు ఉండేవి. వాటి గురించి ఆయన ఎప్పుడూ బాధపడలేదు. వాళ్ళు బాగుంటేనే కదా నాకు డబ్బులు ఇచ్చేది, ఇప్పుడు వాళ్ళ దగ్గర లేవు పోనీలే అని వదిలేసేవారు. ఒక నిర్మాత ఫ్లాప్ ఇచ్చినా లేదా డబ్బులు ఎగ్గొట్టినా అదే నిర్మాత మళ్ళీ వచ్చి అడిగితే కాదనకుండా డేట్స్ ఇచ్చి సినిమా చేసేవారు. వారిని నిలబెట్టడానికి ప్రయత్నించేవారు. అల్లూరి సీతారామరాజు సినిమా కమర్షియల్గా హిట్ అవ్వదని ఎన్టీఆర్ వెనకంజ వేస్తే కృష్ణ మాత్రం ఆ సినిమా తీయాలనే నిర్ణయించుకున్నారు. డబ్బులు పోగొట్టుకుంటావని ఎన్టీఆర్ చెప్పినా కృష్ణ వినలేదు. ఈ సినిమా షూటింగ్ సమయంలో డైరెక్టర్కి ఆరోగ్య సమస్య వస్తే ఆయన కోలుకొని వచ్చే వరకు సినిమాని కృష్ణ డైరెక్ట్ చేశారు. కానీ పేరు మాత్రం డైరెక్టర్గా తనది వేసుకోలేదని మురళీమోహన్ గారు చెప్పారు. అయితే Shobhan babu గారు మాత్రం అలా కాదు. డబ్బు విషయంలో చాలా కఠినంగా ఉంటారు అనే పేరు ఉంది. అది ఆయన ప్లానింగ్లో భాగం. ఆయన షూటింగ్ అయిపోగానే రెమ్యూనరేషన్ విషయంలో రాజీ పడేవారు కాదు. పైసాతో సహా లెక్క చూసుకునేవారు. అలా వసూలు చేసిన ప్రతి రూపాయిని ఆయన భూములపై పెట్టుబడి పెట్టారు. చెన్నై వంటి నగరాలలో ఆయన కొన్న భూములు నేడు వేల కోట్ల విలువ చేస్తాయి. హీరోగా ఉన్నప్పుడే నాలుగు రాళ్ళు వెనకేసుకోవాలి, లేదంటే రిటైర్మెంట్ తర్వాత కష్టపడాలి అని తోటి నటీనటులకు కూడా సలహా ఇచ్చేవారు.